Rakul Preet Singh ఇటీవలే ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే కొత్తగా పెళ్ళైంది కదా అని కాస్త గ్యాప్ ఇస్తుంది అనుకుంటే రకుల్ మాత్రం ఓ రేంజ్ లో దూసుకుపోతుంది. ఇంతకీ రకుల్ కొత్త బిజినెస్ ఏంటి? స్టార్ హీరోయిన్ Rakul Preet Singh ఇటీవలే ప్రియుడు జాకీ భగ్నానీతో కలిసి ఏడడుగులు వేసింది. గోవాలో చాలా గ్రాండ్ గా పెళ్లి చేసుకున్నారు రకుల్ జాకీ. ఇక పెళ్ళైంది కదా అని హనీమూన్ తోనే బిజీగా ఉండలేకపోయారు ఈ కొత్త జంట. వెంటనే తమ తమ సినిమా పనులతో బిజీ అయిపోయారు. అంతేకాదు, రకుల్ మరో కొత్త బిజినెస్ కూడా ప్లాన్ చేస్తుంది. మామూలుగా అయితే రకుల్ ఫిట్నెస్ కి కాస్త ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటుంది. అమ్మడికి కొన్ని చోట్ల జిమ్స్ కూడా ఉన్నాయి. హైదరాబాద్, వైజాగ్ వంటి నగరంలో F45 పేరుతో రకుల్ కి కొన్ని ఫిట్నెస్ సెంటర్స్ ఉన్నాయి. అలాగే well being nutrition, wellness nutrition brands లోను రకుల్ ప్రీత్ పెట్టుబడులు పెట్టింది. హెల్త్ అండ్ స్కిన్ రంగంలో కూడా అడుగు పెట్టింది. 2019లో న్యూబూ పేరుతో బయోడిగ్రేడబుల్, రీయూజబుల్ డైపర్లను అందుబాటులోకి తెచ్చింది. ఇక ఇప్పుడు మరో రంగంలోకి అడుగు పెట్టబోతుంది అమ్మడు. లేటెస్ట్ గా ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసింది Rakul Preet Singh. హైదరాబాద్ లో ఆరంభం పేరుతో ఓ రెస్టారెంట్ ప్లాన్ చేస్తుంది ఈ హాట్ బ్యూటీ. త్వరలోనే ఇది ప్రారంభం కానుంది. అందులో మిల్లెట్స్ తో తయారు చేసిన ఫుడ్ లభించనుంది. దీంతో అమ్మడు సినిమాలతో పాటు బిజినెస్ పరంగా ఓ రేంజ్ లో దూసుకుపోతుందనే చెప్పాలి. అయితే రకుల్ చేతిలో తమిళ్, హిందీ సినిమాలున్నాయి. కానీ ప్రస్తుతానికి ఒక్క తెలుగు ప్రాజెక్ట్ కూడా లేదు. కానీ బిజినెస్ పరంగా మాత్రం తగ్గేదేలే అంటుంది Rakul.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.